ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
దేవుడా, ఓ మంచి దేవుడా, వాడిని ఎలాగైనా నా వాణ్ణి చే స్వామి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
కావాలంటే దీన్ని గుండు కొట్టిస్తాయి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
హలో హాయ్, ఎలా ఉన్నావురా హీరో?
అక్కడ ఎవరు లేరు కదా సార్.
నీ స్టైలు, నీ స్మైలు, నీ వాకింగ్, నీ డ్రెస్సింగ్ కేక, అచ్చం హీరో పవన్ కళ్యాణ్ లాగున్నావు. ఏమ్రా పవన్, ఈ మధ్య ఆడపోరలు ఫ్రెండ్ రిక్వెస్ట్లు మస్తు వస్తున్నాయేమ్రా నీకు?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
వానికి రాకపోతే నీ ముఖానికి వస్తాయారా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
నచ్చావురా అందగాడ, ఎప్పుడు ఎక్కడ కలుద్దాం?
Sir sir ఏంటి సార్ అది?
నచ్చావురా అందగాడ, ఎప్పుడు ఎక్కడ కలుద్దాం?
Okay okay okay.
పవను, ఆ పిల్ల ఎవరైతే ఏంది, ఆ పిల్లకు రిప్లై పెట్టు. రేపు పొద్దుగాల మన ఊర్లో ఆంజనేయ స్వామి గుడి కాడ. కాదు కాదు
ఓకే ఓకే
కాదు కాదు, ఎల్లమ్మ తల్లి గుడిని చూడు, ఆడికి రమ్మని చెప్పు.
సరేరా.
ఆ పిల్ల కథ ఏందో చూద్దాం, ఏమంటారా?
ఏమను లేదురా, నువ్వు చెప్పింది మస్తుంది. రే పవన్, గా పిల్ల మెసేజ్ పెట్టరా.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
పెట్రా.
జర ఆగురు బే. అరే నీ అమ్మ, నాకంటే మీకెక్కువ అవుతుంది ఏంద్రా?
పెట్రా పెట్టు.
సూపర్ రా, మస్తు పెట్టినావు. రేపు గా పిల్ల కథ ఏందో చూద్దాం.
హే హిమా, గా పోరడు వస్తాడంటవానే, నాకెందుకు గుండెకాడ జర దొడొస్తుంది.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం
నాకు కూడా గట్లనే కొడుతుంది, కానీ గాడే రమ్మన్నాడు కదా, జరసేపు చూద్దాం, రాకపోతే ఫోన్ చేద్దాం.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఇదంతా సరే గానీ గానికి ఎట్లా ప్రపోజ్ చేసుడు వసపడతలేదే.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
దానికంత ఆలోచించుడు ఎందుకే, గా రాగానే కన్ను కొట్టి ఒక ముద్దు పెట్టి ఒక హగ్గు పడే గాడే నీ కాళ్ళ కింద కుక్క లెక్కబడి ఉంటాడు.
పెద్ద స్కెచ్చే.
గీడేందే యుద్ధానికి వచ్చినట్టు ఇద్దరు పొరగలను వేసుకుని వచ్చిండు.
హాయ్ సంధ్య, నా పేరే పవన్, వీడు అజయ్ గాడు, వీడు రగ్గాడు.
హాయ్.
కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ వీడు బుజ్జి, వీడు కొలెస్ట్రాల్ ఎక్కువ. చూసావా ఎంత తొందరపడ్డాడు, వీడికి అన్ని ఎక్కువే.
ఈ పిల్ల కన్నా పక్కకున్న పిల్లే బాగుంది కదరా.